నా పేరు హరి నేను వాల్మీకి సామాజిక వర్గం నుంచి మాట్లాడుతున్నాను యువసేన రాష్ట్ర అధ్యక్షునిగా నిన్నటి రోజున హిందూపురం పార్లమెంటు టీడీపీ అభ్యర్థి అయినటువంటి పార్సార్థి గారు నియోజకవర్గంలో హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వాల్మీకులంతా నాతోనే ఉన్నారని చెప్పడం జరిగిందంట గతంలో ఇరవై సంవత్సరాలుగా క్రితం నువ్వు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జెడ్పీ చైర్మన్ అయ్యేంత వరకు కూడా అనే వ్యక్తి ఎవరికైనా తెలుసా కురువల్లో ఎంత ఎంతమందికి తెలుసు నువ్వు కురువలకి ఏం చేసినావు నీ జాతికి నువ్వు మేలు చేసుకోలేనో శాంతమ్మ గురించి మాట్లాడేంత అర్హత ఉందా అని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ వాల్మీకులు గతంలో గంగాధర్ గారిని మూడు సార్లు ఎంపీగా గెలిపించుకోవడం జరిగింది హిందూపురం పార్లమెంట్ లో దాదాపు నాలుగు లక్షల పైచీలకు ఉన్నటువంటి ఓట్లు కలిగిన వాల్మీకులు సమాజం కచ్చితంగా శాంతమ్మ అత్యధిక మెజార్టీతో గతంలో గోరంట్ల మాధవ్కి వచ్చిన లక్షా పదివేల కన్నా కూడా లక్షా యాభై వేలు రెండు లక్షల వరకు మెజార్టీతో గెలిపించగలరని ఈ ఈ సందర్భంగా వాల్మీకి సామాజిక వర్గం నుంచి ధీమాన వ్యక్తం చేస్తున్నాం ఏం చూసుకొని నీకంతా కనీసం పెనుగొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ కూడా చంద్రబాబుతో మాట్లాడి తెచ్చుకోలేని వ్యక్తివి నీకు వాల్మీకి సమాజం నీకంతా తోడుగా ఉందని నువ్వు ఎట్లా చెప్పగలుగుతున్నావు కనీసం నువ్వు నీ కురో సామాజిక వర్గం నీకు తోడుగా ఉండింటే హిందూపురంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో టీడీపీ ఎందుకు రాదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ కనీసం మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడుతున్నాం మేం పరిస్థితి అనేది ఆలోచన చేసి మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి పార్థసార్థిని సందర్భంగా హెచ్చరిస్తూ మేము మూకుమ్మడిగా వాల్మీకి జాతి అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యంగా ఉన్నాం బీసీ కులాలను వాల్మీకులను వేరు చేసి పద్ధతిలో మాట్లాడితే అని చెప్పి ఈ సందర్భంగా పార్థసార్థి గారిని హెచ్చరిస్తున్నాం గత ఇరవై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి నువ్వు కురువలకి ఏం న్యాయం చేసినావు అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ మహిళ అయిన శివాలను గుర్తించలేకపోయినావు కురువలకి ఏ రకంగా కూడా హిందూపురం పార్లమెంట్లో నువ్వు ఏ రకంగా కూడా ఎటువంటి సాయం చేయలేదు కాబట్టి పెనుగొండలో నీకు కురువలు చంద్రబాబు నాయుడు గారు సర్వే చేపిస్తే పార్చసార్థి ఓడతాడనే నీకు అక్కడ టికెట్ కేటాయించలేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నువ్వు అనేది ఏది నీ స్థాయి ఏంది అనేది గుర్తు పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ నీ గురించి మాకు తెలియదు అనుకుంటున్నావా ప్రతిరోజు ప్రెస్ మీట్ పెట్టి ప్రతిరోజు నీ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలు వ్యక్తిగత దీనికోసం పోకూడదు కాబట్టి నీ గురించి మాట్లాడడంలే రేపు మరీ ఇంకోసారి శాంతమ్మ గురించి ఎవరికి తెలుసు శాంతమ్మ ఎవరు ఏ నియోజకవర్గం అని అంటే గుంటకల్లే శాంతమ్మది పుట్టినిల్లు మా అనంతపురం జిల్లా వ్యక్తే ఆమె నువ్వు ఎట్లా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్నావో ఆమె కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన వ్యక్తే అందరూ శాంతమ్మకి తెలుసు కురుబలు బోయలు వడ్డర్లు బీసీ కులాలన్నీ కూడా శాంతమ్మని అక్కున చేర్చుకొని రాబో జూన్ నాలుగో తారీఖున శాంతమ్మ అనే ఆ శబ్దంతో నీకు తెలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా పాఠశాలని హెచ్చరిస్తున్నాం హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గంలో బోయ శాంతమ్మ గారికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలంతా అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించబోతున్నారు ఇది అక్షర సత్యం జూన్ నాలుగో తారీఖున శాంతమ్మ గారి విజయంతో ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు కదా శాంతమ్మ ఎవరికో తెలియదు అని చెప్పి జూన్ నాలుగో తారీఖున ఆమె విజయంతో నీకు తెలుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నువ్వు ఏదైనా ఉంటే రాజకీయం వ్యక్తిగతంగా కాకుండా వ్యక్తిగతంగా చేస్తే మేము కూడా రాబో కాలంలో నీ వ్యక్తిగత విషయాలన్నీ మాకు కూడా తెలుసు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు కానీ మేము వ్యక్తిగతంగా ఆ విషయాల జోలికి పోలేదు రాబో కాలంలో మేము మా శాంతమ్మ గెలుపు కోసం ఖచ్చితంగా కృషి చేస్తాం ఈ వాల్మీకులు తొమ్మిది మందికి టీడీపీ వైసీపీ ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు చేస్తూ అందరూ వాల్మీకుల్ని ఐక్యంగా గెలిపించుకుంటాం రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కూడా వాల్మీకులు యాభై లక్షల మంది వాల్మీకులు ఖచ్చితంగా అండదండగా ఉంటేనే సాధ్యమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది